ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్తో మేము ముందుకు రావడం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్య ఎటువంటి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. కానీ చాలా కాలం తర్వాత మళ్ళీ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇంకా ముందు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతిరోజు వీడియోస్ అనేది చాలా వీడియోస్ మీ ముందుకు నేను తీసుకుని వస్తాను. ఈరోజు వీడియోలో అయితే మరల మందు గురించి తెలియజేయడం జరుగుతుంది. అసలు ఈ మరల మందు అంటే ఏంటి అనేది కొంచెం అవగాహన అయితే చాలామందికి ఉంటుంది. దీన్నే మరల మందు, పెట్టుడు మందు, మరుగు మందు అని చాలా ప్రాంతాలను బట్టి విరివిరిగా పిలుస్తూ ఉంటారు. కానీ దీన్ని తయారు చేసే విధానం అనేది చాలామంది వ్యూస్ కోసం అనేది తప్పుడు అవగాహనలో చాలామందికి తెలియజేస్తున్నారు. నేను చాలా వీడియోస్లు అయితే చూస్తున్నాను. ఒక మరల మాతంగి చెట్టు వాటి గురించే చెప్పేసి అనేది వీడియో అనేది ముగిస్తున్నారు. కానీ ఎవరికి ఏ విధంగా చేస్తారు అనేది ఒక అవగాహన అనేది లేదు, సరైన అవగాహన. ఈ వీడియో చూసినట్లయితే పూర్తిగా మీకు మరుగుమందు గురించి ఇంత అవగాహన ఉందా అనేది మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అయితే చేయొద్దు, పూర్తిగా వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మరుగు మందు, మరల మందు, పెట్టుడు మందు అనేది ఏ విధంగా తయారు చేస్తారంటే ఒక 5 ఔషధాల ద్వారా ఆ మొక్కల ద్వారా తయారు చేయడం జరుగుతుంది. వాటిల్లో ప్రథమమైనవి మరల మాతంగి. ఈ మరల మాతంగి అనేది పైన వీడియోలో ఈ చెట్టు యొక్క ప్రతి ఒక్క నేను చెప్పే ఇప్పుడు ప్రతి ఒక్క మూలికల యొక్క ప్రతిబింబాలు ఒక చిత్రాలు అనేది వీడియోలో ఇస్తాను. ఒకవేళ మీకు చూడాలంటే చూడండి. 1 మరల మాతంగి, 2 తలబిరుసు, 3 అనేది అత్తిపత్తి అనేది వాడతారు, 4 అతిబల మొక్క, 5 ముఖ్యంగా గొడ్లగూబ యొక్క మలం అనేది వాడతారు. ఈ యొక్క 5 వస్తువులు 5 మొక్కల ద్వారా మాత్రమే మరుగుమందు అనేది పూర్వకాలం, తాతల కాలం, నాన్నల కాలం నుండి, రాజుల కాలం నుండి కూడా తయారు చేస్తున్నారు. కానీ మీకు అవగాహన అయితే ఒక మరల మందు చెట్టు ద్వారానే మరుగుమందు అనేది తయారు చేస్తారని ప్రతి ఒక్క వీడియోలో ఉంటుంది. కానీ అసలైన మరుగుమందు ఈ వస్తువుల ద్వారా తయారు చేస్తారు. ఈ వస్తువులు అనేది ఒక్కొక్కటి అనేది మిశ్రమంలాగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క వస్తువు అనేది వేసి పూర్తి మరుగుమందు అనేది తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత ఈ యొక్క మరుగుమందుని పెట్టే ముందు ఎవరైతే వ్యక్తికి మనం మరుగుమందు పెట్టాలనుకుంటున్నామో ఆ రోజు రాత్రి నిద్రించిన సమయంలో తెల్లారుజామున అయితే మీరు నిద్రలేస్తారు. నిద్రలేంగానే 3 నుంచి 6 ప్రాంతంలో మొదటిగా వచ్చే యూరిన్ అనేది ఒక గ్లాసులు అనేది పట్టుకోవాలి. ఎందుకు గురువుగారు ఆ ప్రాంతంలో వచ్చే యూరిన్నే కావాలని అంటే ఆ ప్రాంతంలో వచ్చే యూరిన్కి ఘాటు అనేది ఎక్కువ ఉంటుంది. ఒక మనిషిని మన దారిలోకి తెచ్చుకోవడానికి ఆ యొక్క యూరిన్నే బాగా పనిచేస్తుంది. ఆ యొక్క యూరిన్ ఒక గ్లాసులో పట్టుకొని నల్ల తమలపాకు అనేది ఒక్కలు అనేది ఉంటాయి. ఆ ఒక్కలు నల్ల ఒక్కలు అనేది ఒక 5 ఏర్పాటు చేసుకోండి. ఈ యొక్క 5 ఒక్కలని ముక్కలుగా చేసేసి మనం పట్టుకున్న యూరిన్లో వేసేయండి. ఒక 2 లేదా 3 రోజులు అనేది ఈ యొక్క యూరిన్లో కలిపిన ఈ యొక్క ఒక్కలు అనేది నీడ తగలని ప్రాంతంలో అనేది పెట్టాలి. ఎటువంటి పరిస్థితుల్లో దీనికి అనేది ఎండ అనేది తగలకూడదు. ఎండ అనేది తగిలినచో ఈ యొక్క తేమ అనేది పోతుంది. నీడ తగలని ప్రాంతంలో పెట్టిన తర్వాత ఒక 2 రోజులు అలాగే వదిలేసేయండి. 2 రోజుల తర్వాత తీసి వాటిని ఒక అరపూట నీడలోనే ఆరబెట్టాలి. ఆ యూరిన్ అనేది పారబోసేయండి. ఈ యొక్క ఒక్కలు అనేది తీసుకొని నీడలో మాత్రమే ఆరబెట్టండి. ఒక అరపూట లేదా ఒక రోజుకి ఆరిపోతాయి. ఎండలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎండ పెట్టకూడదు. ఎందుకనంటే ఎండలో పెట్టినట్లయితే ఈ యొక్క ఒక్కలకి పట్టిన యొక్క యూరిన్ శక్తి అనేది తేమ అనేది పోతుంది. అలా పోకూడదు. ఈ యొక్క ఒక్కలు అనేది ఆరిపోయిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న పదార్థాన్ని ఈ యొక్క 5 వస్తువులతో చేసిన మరల మందు అనేది ఉంటుంది. ఈ మందులో ఈ యొక్క ఒక్కల పొడి మిశ్రమాన్ని అనేది కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఈ 2 భాగాలు అనేది చేసుకోవాలి. ఈ మరల మందు మరుగు మందు అనేదాన్ని ఒక భాగం అనేది మీరు ఈరోజు పెట్టాలనుకున్నప్పుడు వీలైనంత వరకు రాత్రిలో పెట్టేదానికి ఆస్కారం ఇవ్వండి. ఎందుకనంటే ఈ యొక్క మరుగు మందు అనేది పెట్టిన తర్వాత ఆ యొక్క వ్యక్తి ఒక 12 గంటల వరకు పులుపు అనే పదార్థాన్ని అనేది తినకూడదు. ఎందుకు గురువు గారు అంటే పులుపు అనేది ఈ యొక్క మరల మందుకి అనేది విరుగుడు అది. అలాగే ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ఒక్కల పొడి మిశ్రమాన్ని మరుగు మందులో కలిపిన తర్వాత ముందుగా ఒక 5 చుక్కలు యూరిన్ అనేది తీసుకోండి. ఒక 5 చుక్కలు అనేది 2 భాగాలుగా చేసుకున్న మరుగు మందులో ఒక భాగంలో ఒక 5 చుక్కలు యూరిన్ కలపండి. అలాగే ఒక 5 చుక్కలు అనేది మీ నోటిలో ఉండే లాలాజలం కలపాలి. లాలాజలం అనేది ఉమ్ము కాదు, లాలాజలం అనేది మీ యొక్క ద్రవ రూపంలో అనేది ఉంటుంది. కొంచెం లాలాజలం అనేది ఆ యొక్క మరుగు మందులో కలపాలి. అలాగే మీ శరీరం ఏదైనా ప్రాంతం నుండి చెమట అనేది వస్తుంటే ఆ చెమట ఒక 5 చుక్కలు లేదా 3 చుక్కలు అనేది మరల మందులో కలపండి.
అలాగే అతి ముఖ్యమైనది పదార్థం ఒకటి చూపుడు వేలు, చిటికెన వేలు లేదా అనామిక వేలు, దీన్నే ఉంగరం వేలు అని అంటారు. ఈ యొక్క మూడు వేళ్ళలో ఏదైనా ఒక వేలు నుండి ఒక 5 చుక్కలు లేదా ఒక 10 చుక్కలు అనేది రక్తం తీయాల్సి ఉంటుంది. ఈ యొక్క రక్తాన్ని తీసిన తర్వాత ఈ యొక్క 5 చుక్కలు 10 చుక్కల రక్తాన్ని ఈ యొక్క మరుగు మందులో కలపాలి. కలిపిన తర్వాత పులుపు తగలని యొక్క కూర అనేది ఉంటుంది. అది మసాలాలు కావచ్చు, ఏ కూర అయినా కూడా కావచ్చు, ఒక చింతపండు నిమ్మకాయ తగలని యొక్క పులుపు అనేది ఉంటుంది. ఆ యొక్క పులుపు తగలని కూరలో కలిపేసి ఆ యొక్క వ్యక్తికి అనేది పెట్టేయండి. మీరు ఎంత మందులైతే కలుపుతున్నారో ఆ యొక్క మందు పూర్తిగా ఆ వ్యక్తి అనేది తినేసేయాలి. తినేసేలాగా చూసుకోవాలి. ఇలాంతవరకు రాత్రి సమయంలో పెట్టినట్లయితే తినేసి ఆ వ్యక్తి పడుకుంటాడు కాబట్టి మీకు ఎటువంటి కంగారు లేదు. ఈ యొక్క 5 మూలికలు, ఈ యొక్క 5 మూలికల వస్తువుల ద్వారానే మరల మందు, మరుగు మందు, పెట్టుడు మందు అనేది తయారు చేస్తారు. ఒక మరుగు మందు మరల మాతంగి చెట్టు ద్వారానే, ఒక అతిపతి చెట్టు ద్వారానే మరుగు మందు అనేది చేయరు. ఈ యొక్క 5 వస్తువులు, 5 మూలికలను కలిపి మరల మందు, పెట్టుడు మందు అనేది తయారు చేస్తారు. ఇదే అసలైన మరుగు మందు అనేది. ఈ విధంగా తయారు చేసి ఈ విధంగా పెట్టినట్లయితేనే ఆ యొక్క వ్యక్తి అనేది మనకు దూరంగా వెళ్ళిన వ్యక్తి మన ఆధీనంలోకి రావడం జరుగుతుంది. అసలైన మరుగు మందు అంటే ఇదే. మీకు ఇంతవరకు మరల మందు, మరల మందు గురించి చెప్పిన యొక్క అవగాహన వీడియో అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ మరుగు మందు గురించి ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా, ఈ వీడియో ఎక్కడైనా అర్థం కాకున్నా మీరు కామెంట్ చేసినట్లయితే దాని గురించి ఇంకొక వీడియో చేయడం జరుగుతుంది. గురువు గారు ఈ మరల మందు అనేది పెట్టి ఉంటే దీన్ని ఏ విధంగా కనుక్కోవాలి, అలాగే ఏ విధంగా తీసేయాలి అనేది చాలామంది అడుగుతున్నారు. దీనికి ప్రత్యేకంగా ఇంకో వీడియో చేస్తాము. అసలు ఈ మరల మందు ఒక శరీరంలోకి పోయిన తర్వాత ఏ విధంగా కనుక్కోవాలి, ఒకవేళ మరల మందు ఉంటే ఆ సూచనలు ఏ విధంగా తెలుసుకోవాలి, ఉంటే ఏ విధంగా తీసేయాలని అడుగుతున్నారు. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మీకు పూర్తి అవగాహన అయితే ఇస్తాను. ఇంతవరకు మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా 10 మందితో సబ్స్క్రైబ్ చేయించండి. మరుగుమందు గురించి అవగాహన లేకుండా చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.